మీరు మస్తు అందంగా ఉన్నారు తెలుసా?
మీరు కూడా మందంగా ఉన్నా కూడా అందంగానే ఉన్నారు.
మీరు ఏం చదువుకున్నారు?
నేనా డిగ్రీ కంప్లీట్ చేసిన అండి.
అవునా? నేను మాత్రం ఇంటర్ అంతే.
ఉమ్.
డిగ్రీ చేద్దాం అనుకున్నా, కాకపోతే అలవాటైంది.
ఏం అలవాటైంది?
ఆ, ఉమ్, తెలుగు అలవాటు ఇది అవుతాం మనం.
ఉమ్,
అదే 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 పని చేసుడు అది ఇది అలవాటైంది బాగా.
అవునా?
ఆ,
ఏం పని చేస్తావేంటి?
నేను తిరుగుడే. అదే కారు నడుపుతా, కారు కార్ డ్రైవింగ్ చేస్తా.
ఆ? అవునా?
ఆ, ఆ, ఎక్కడ నుంచి అంటే ఆ, ఇంటికాంచెల్లి బయటికి, బయటికి నుంచి వెళ్ళి ఇంట్లోకు.
ఎక్కడి నుంచో? ఉమ్.
మీరు నవ్వుతే అందంగా ఉన్నారు తెలుసా?
అవునా? ఓహో, అవునా?
ఉమ్.
ఉమ్.
నాకు వాస్తవానికి పెళ్లి చేసుకున్నాడు ఇష్టమే లేదు తెలుసా? కాకపోతే మిమ్మల్ని చూసినాక ఆటోమేటిక్గా పెళ్లి చేసుకోవాలనిపిస్తుంది.
ఉమ్. అవునా? అట్లా ఎట్లా అనిపిస్తుంది?
ఆ.